జరిగిన ఈ కేబినెట్ సభ సమావేశంలో పలు అంశాలపై చర్చ జరిగి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాటిలో మొదటిది వ్యవసాయం మరియు సహకార శాఖ.
అట్టి పడేసేస్తారా?
ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ ధాన్యం సేకరణ కోసం అవసరమైన నిధుల్ని ఎన్సిడిసి నుంచి, అంటే ఏడు వందల కోట్లు, A P State Cooperative Marketing Federation Limited అదనపు రుణ సౌకర్యంగా ఏడు వందల కోట్ల మేర రుణాన్ని పొందేందుకు ప్రభుత్వ హామీని పొడిగించడం మరియు ప్రభుత్వ గ్యారంటీ కమిషన్ను మాఫీ చేయడంతో పాటు ఆ నిధులను A P State Civil Supplies Corporation లిమిటెడ్కు బదిలీ చేయడం కోసం చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. Ferro Alloys Producers Association G O M S number twenty six sixteen eleven twenty three ఏదైతే టారిఫ్ విద్యుత్ సుంకంలో తగ్గింపులు ఏదైతే ఇంతకు ముందు ఇవ్వబడ్డాయో దాన్ని మరో ఆరు నెలలు, అంటే మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు కూడా పొడిగించమని చెప్పేసి రిక్వెస్ట్ చేసింది రిక్వెస్ట్ చేస్తే ఆ ప్రతిపాదనని మంత్రిమండలి పెట్టడం జరిగింది. దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీని మూలంగా మూడు వందల కోట్ల రూపాయలు అదనపు భారం ప్రభుత్వం మీద పడుతుంది. పడినప్పటికి కూడా దాదాపు ముప్పై నలభై వేల మందికి సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి ఈ ఫెరోఅలాయ్స్ ఇండస్ట్రీలో దాదాపు నలభై వేల మంది పనిచేస్తా ఉన్నారు. వీరి కోసం, ఈ ఎంప్లాయీస్ కోసం ఈ భారాన్ని భరించడానికి సిద్ధపడిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ అదేవిధంగా అరవై రెండు నియోజకవర్గాల్లో అరవై మూడు అన్నా క్యాంటీన్స్ ని ప్రారంభించడానికి ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగింది. ఇప్పటికే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో ఏర్పాటు చేయడమే కాకుండా కేవలం ఐదు రూపాయలకి పూటకి పేదవాడు శుచికరమైన భోజనం, ఆకలి తీర్చే కార్యక్రమం ఒక పుణ్య కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తా ఉంది. మిగతా ఎక్కడైతే లేవో ఆ నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం చేయబోతుందని చెప్పేసి మన గోదావరి నదిపై సర్దార్ గౌతు లచ్చన్న తోటపల్లి బ్యారేజ్ మీద ఎడమవైపు హెడ్ స్లూయిస్, లెఫ్ట్ సైడ్ కూడా రెండు సైడ్లు కూడా ఒక మెగావాట్, వన్ మెగావాట్, తర్వాత two point seven megawatts hydro project ని ఏర్పాటు చేస్తానికి ఆమోదం తెలుపడం, ఎన్ఓసి జారీ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ నిర్మాణం జరగటం మూలంగా ప్రెషరు ఇంకో సైడు, అది రైట్ సైడ్ అనుకుంటాను, రైట్ సైడ్ రైట్ సైడ్ భూముల మీద పడే పరిస్థితి ఉంది. అక్కడ సుందరయ్య నగర్ కానివ్వండి, మహానాడు కాలనీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంకెక్కువ ముంపుకి గురయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆ భూమి కూడా ఎరోడ్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇటు సైడు ప్రెషర్ తగ్గుతుంది, ప్రెషర్ పెరుగుతుంది, అటు సైడ్ ప్రెషర్ అంతా పడుతుంది కాబట్టి ఆ ఎరోజను వీటన్నిటిని కూడా తగ్గించడం కోసం దాదాపు రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలతో మంజూరీ కోసం చేసిన ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర మంత్రి A P Industrial Corridors Development Corporation A P I C D C special purpose vehicle కి కొప్పర్తి, వైఎస్ఆర్ కడప జిల్లా సీకేదిన్నె మండలం కొప్పర్తి మరియు తాడిగొట్ల గ్రామాల్లో రెండు వేల ఐదు వందల తొంభై ఐదు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమిని ఏపీఐఐసికి బదిలీ చేయటం, అదేవిధంగా కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం మీదివేముల, ఉప్పలపాడు మరియు ఎన్ కొంతలపాడు గ్రామాల్లోని రెండు వేల ఆరు వందల ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఎకరాలని ఏపీఐఐసికి బదిలీ చేయడం కోసం ఏదైతే స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజులు ఏదైతే ఉంటుందో వాటిని ఆ ఫీజులు మినహాయించడానికి, ఎందుకంటే ఇది రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ లాంటిది. రెండు కారిడార్స్ కేంద్ర ప్రభుత్వం మనకి కేటాయించింది కాబట్టి త్వరితగతిన అక్కడ ఇండస్ట్రీస్ డెవలప్ అయ్యే విధంగా ఉండటం కోసం, మరి వారికి ఇంకా ఆ ఇండస్ట్రీస్ని అట్రాక్ట్ చేయడం కోసం ఈ నిర్ణయం తీసుకుంటాం జరిగింది. మరి దీనికి eighty four dated twenty four two twenty three ద్వారా అర్బన్ ల్యాండ్ సీలింగ్ భూముల క్రమబద్ధీకరణకై దరఖాస్తుల దాఖలు సౌకర్యం మరియు ట్వంటీ టూ ఏ కింద నిషేధిత ఆస్తులుగా నోటిఫై చేయబడి భూముల క్రమబద్ధీకరణ కోసం నిబంధనలు షరతులకు అనుగుణంగా అనుగుణంగా సంబంధిత రుసుము చెల్లించడం ద్వారా మిగిలిన దరఖాస్తుల స్వీకరణకు గడువును ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిపి పొడిగించాలని చేసిన ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పి సీరియస్గా తీసుకున్న ప్రోగ్రాం పేదలందరికీ ఇల్లు. ఈ ప్రోగ్రాం కింద మూడు సెంట్లు రూరల్లో, రెండు సెంట్లు అర్బన్లో ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాం. మార్గదర్శకాలను పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇళ్ల పట్టాల పంపిణీకి మార్గదర్శకాలను జారీ చేయడానికి చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. దీంట్లో ఏంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకటి ఆ మంత్రిమండలి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఏ గవర్నమెంట్ ద్వారా కూడా హౌసింగ్ స్కీమ్లో లోన్ పొంది ఉండకూడదు. అదేవిధంగా వీళ్ళందరూ కూడా అప్లికెంట్స్ అందరూ కూడా బీపీఎల్ ఫ్యామిలీకి బీపీఎల్ ఫ్యామిలీగా ఉండి ఉండాలి. అంతేకాకుండా వాళ్ళు కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాల్సిన అవసరం ఉంది. మెట్ట ప్రాంతం ఐదు ఎకరాలకు మించి ఉండకూడదు, మాగాణి ప్రాంతం రెండున్నర ఎకరాలకు మించి ఉండకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కొన్ని వేల మంది, లక్షల మంది వారిచ్చిన లేకపోతే వారు సెలెక్ట్ చేసిన లేఅవుట్లు నివాసయోగ్యం కాదని, లేకపోతే కొన్ని చోట్ల లో లయింగ్ ఏరియా ఆల్మోస్ట్ చెరువుల్లో ఇచ్చారని, లేకపోతే బరియల్ గ్రౌండ్స్ పక్కన ఉన్నాయని చెప్పేసి చాలా మంది అసలు ఒక్క ఇల్లు కూడా కట్టుకున్న దాఖలాలు లేవు కొన్ని లేఅవుట్స్, చాలా కొన్ని వేల లేఅవుట్స్లో. వాళ్ళందరికీ కూడా ఇంతకుముందు ఇచ్చిన ఎలకేషన్ రద్దు చేసి వారికి మళ్ళీ తిరిగి అర్బన్ అయితే రెండు సెంట్లు, రూరల్ అయితే మూడు సెంట్లు. ఎందుకంటే కొంతమందికి నివాసం ఒక చోటు ఉన్నారు, ఎక్కడో ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు. సో అటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి మేము ఇల్లు కట్టుకోలేమని ఏదైతే చెప్పారో అటువంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ రెండు మూ రెండు సెంట్లు అర్బన్, మూడు సెంట్లు రూరల్లో ఇవ్వబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా కొన్ని లేఅవుట్స్ లో ఇల్లు చాలా మంది కట్టారు, కానీ ర్యాండమ్ గా అక్కడక్కడ కొంతమంది ఇల్లు కట్టల, అవన్నీ ఖాళీగా ఉండిపోయినాయి. వాటి మూలంగా దోమలు కానివ్వండి, లేకపోతే డ్రైనేజ్ వాటర్ కానివ్వండి, అవన్నీ నిలబడటం, పక్క పక్క ఇళ్ళ వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండటం, ఆ ల్యాండ్ ఓనర్స్కి ఏమో ఇంట్రెస్ట్ లేకపోవటం అక్కడ కట్టడానికి, రకరకాల కారణాల మూలంగా అవన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ అలాట్మెంట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎవరైతే ఇల్లు కట్టుకుంటానికి సుముఖంగా ఉన్నారో వాళ్ళకి తిరిగి అలాట్ చేయబడుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను అంతేకాకుండా కట్టిన వాళ్ళకి కాదు, ఇళ్ల స్థలం ఇచ్చేప్పుడు నాలుగు ఇల్లు ఉన్నాయి, ముగ్గురు కట్టారు, ఒకటి ఖాళీగా ఉంది, అతను కట్టట్లేదు, అదేమవుతుంది, లో లయింగ్గా ఉంటామో, తర్వాత అంత గార్బేజ్ డెవలప్ అవుతామో, అంటే అతనికి ఇంట్రెస్ట్ లేదు ఇల్లు కట్టడం. సో అటువంటి ఉంటే కనుక అవి క్యాన్సిల్ చేసేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఆ స్థలాలు ఇవ్వబడతాయి అని చెప్పేసి మనం చేస్తాం.
దీని ప్రకారం అయితే
ఇంకా ఐడెంటిఫై చేయాలి. ఇవన్నీ కూడా గైడ్ లైన్స్ ఇప్పుడు ఏదైతే వచ్చిందో.
కాదు సార్, మీరు చెప్పిన ప్రకారం అయితే సెంటు సెంటున్నర ఇచ్చారు పోయింది సార్. ఇప్పుడు మీరు రెండు మూడు సెంట్లు ఇచ్చినప్పుడు వాళ్ళు మాకు అవి కూడా వద్దు, మేము దీనికే వస్తామంటే కట్టిన వాళ్ళు కూడా ల్యాండ్ స్పేస్ ఎక్కువ వస్తుంది.
ఎస్, అంటే ఇప్పుడు ఇక్కడ వనుకూరులో ఉందనుకోండి, లేకపోతే ఎక్కడ గొల్లపల్లిలో గొల్లపూడిలో ఉందనుకోండి, అక్కడ ఉన్నతను ఎక్కడో ఇస్తామని చెప్పేసి రారు కదా, అక్కడ ఇంకా ఎక్కువ రిక్వైర్మెంట్ రాకపోవచ్చుగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వణుకూరులో ముప్పై ఇరవై ఐదు వేల మందికి ఇచ్చారు. సో ఇంకా కొత్తగా అక్కడ రిక్వైర్మెంట్ రాకపోవచ్చు. సో అందుకని అటువంటి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. సో ఇదంతా డెవలప్ అయినా
సెంటు సెంటు.
అయినా అయినా కూడా కాదు కాదు అది పర్లేదు అడగనండి, అయినా కూడా డెవలప్డ్ కాలనీ, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న కాలనీ, రెడీగా ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేయటానికి అవకాశం ఉన్న కాలనీ, లేకపోతే అతను అక్కడ నివాసం ఉంటున్న విలేజ్కి దగ్గరగా ఉండి అతనికి అక్కడ ఇంట్రెస్ట్ చూపించవచ్చు. ఇంట్రెస్ట్ చూపిస్తేనే ఇస్తాం, లేకపోతే బలవంతంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు కూడా ఈ కాలనీస్ గురించి మంచి సూచనలు చేయడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా చేయాలని, జేఎంఎం జేజేఎం, అదేవిధంగా అమృత్లో కేంద్ర ప్రభుత్వ పథకాలని ఆసరాగా చేసుకుని ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అదర్స్ అందరు కూడా ఈ సోలార్ ప్యానెల్స్ పెడితే వాళ్ళకి ఆదాయం వచ్చే విధంగాను, అదేవిధంగా వాళ్ళకి విద్యుత్ భారం పడకుండాను ఉపయోగం ఉంటుంది. ఏదైతే subsidy central government state government ఇస్తుందో అవి ఇచ్చేసి మిగతా అమౌంట్ అప్పు తీరే వరకు కూడా ఆ పవర్ని ప్రభుత్వమే కొనుగోలు చేయటం, ఇవన్నీ కూడా చాలా ఆలోచన చేశారు. ఇవన్నీ కూడా డెవలప్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఈ కాలనీల్ని చాలా బ్రహ్మాండంగా చేయాలి, నివాసయోగ్యమే కాకుండా చాలా క్లీన్లీనెస్ కానివ్వండి, లేకపోతే డెవలప్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉండేట్టు చేయాలని చెప్పేసి వారు ఆలోచన.
పదిహేను పది రెండు వేల పంతొమ్మిది నాటి నిర్మించుకున్న నివాస గృహాలను క్రమబద్ధీకరించేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. వార్డు సచివాలయాలు
One minute silence please.
మనందరికీ తెలిసి పదకొండు వేల నూట అరవై రెండు విలేజ్ సెక్రటేరియట్స్, మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు వార్డ్ సెక్రటేరియట్స్, మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు వార్డ్ సెక్రటేరియట్స్ ఇంతకుముందు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాంట్లో పదకొండు మంది విలేజ్ సెక్రటేరియట్లు, పది మంది వార్డ్ సెక్రటేరియట్లో అలాట్ చేశారు ఎంప్లాయీస్ని. కానీ ఒక ఆలోచన రహితంగా చేసిన కార్యక్రమం కానివ్వండి, లేకపోతే ముందు చూపు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఆలోచనకి ఫైనాలిటీ ఇవ్వకోకుండా చేయటం మూలంగా ఈ గ్రామ సచివాలయాలు అంత ఎఫెక్టివ్గా ప్రజలకి మేలు చేసే విధంగా పనిచేయట్లేదనే అభిప్రాయం ఉంది. తర్వాత వీళ్ళందరినీ కూడా గవర్నెన్స్ చేయటం కానివ్వండి, వాళ్ళకు ఒక మార్గదర్శకం ఇవ్వటం కానివ్వండి, ఈ చాలా లోపాలు కనపడతా ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని మూడు కేటగిరీస్గా వీటిని విభజించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఇది ఈ గ్రామ వార్డ్ సెక్రటేరియట్స్ని మూడు వేల ఐదు వందలు జనాభా పైబడి ఉన్న ఒక సెక్రటేరియట్, అదేవిధంగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు జనాభా ఉన్న సెక్రటేరియట్స్, అదేవిధంగా రెండు వేల ఐదు వందల కంటే తక్కువ ఉన్న సెక్రటేరియట్స్, జనాభా తక్కువ ఉన్న సెక్రటేరియట్స్, ఈ మూడు సెక్రటేరియట్స్ని ఏర్పాటు చేసి రెండు వేల ఐదు వందల కంటే తక్కువ ఉన్న జనాభాలో ఆరుగురిని, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఉన్న జనాభా ఉన్న సెక్రటేరియట్స్లో ఏడుగురిని, ఏడు మందిని, మూడు వేల ఐదు వందల పైబడి ఉంటే ఎనిమిది మందిని ఈ ఆల్రెడీ అపాయింట్ అయిన వారందరినీ కూడా కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. నేను.